పాకాల అడవిలో బయటపడిన మృతదేహాలు స్థానికంగా కలకలం రేపిన విషయం తెలిసిందే. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. పాకాల మండలం గాదంకి టోల్ ప్లాజా సమీపంలోని అడవిలో రెండు మృతదేహాలు లభ్యమైనట్లు తెలిపారు. అయితే మృతదేహాల పక్కన రెండు గోతులు తీసి పూడ్చిన ఆనవాలు ఉన్నట్లు పేర్కొన్నారు. ఆ రెండు గోతుల్లో చిన్నారులు మృతదేహాలు ఉన్నట్లు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. చిన్నారులను పాతిపెట్టిన చోట ఇవాళ తవ్వకాలు జరిపినట్లు పోలీసులు వెల్లడించారు. తిరుపతి సమీపంలోని పాకాల అడవిలో ఈ నెల పద్నాలుగున మృతదేహాలు పోలీసులు గుర్తించారు. అందులో ఒక మృతదేహం పాండిచ్చేరికి చెందిన కలై సెల్వంది అని తేలింది. అదే ప్రదేశంలో లభించిన మృతదేహాలను అతడి వదిన జయమాలిని, ఆమె ఇద్దరు కుమార్తెలను గుర్తించారు. నలుగురి మరణాలు హత్యలుగా పోలీసులు భావిస్తున్నారు. కాగా మృతులు తన భార్య అంటూ వెంకటేష్ అనే వ్యక్తి పోలీసులను ఆశ్రయించాడు. హత్యలకు వివాహేతర సంబంధం కారణమని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పాకాల అడవిలో బాగా కుళ్ళి కుళ్ళిన స్థితిలో మృతదేహాలు బయటపడ్డాయి. పశువుల కాపరులు మృతదేహాలను చూసి పోలీసులకు సమాచారం అందించారు. వారు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. అక్కడ ఒక వ్యక్తి మృతదేహం చెట్టుకు వేలాడుతుండగా పక్కనే వస్త్రం కప్పి ఉన్న మహిళా శవం ఉంది. ఆ పక్కనే మరో రెండు గోతులు తీసి పూడ్చిపెట్టిన ఆనవాళ్లు కనిపించాయి. అందులో చిన్నారులు మృతదేహాలు ఉండొచ్చని అనుమానిస్తున్నారు. గుంతలో తవ్వేందుకు ఉపయోగించిన పార సమీప చెట్ల పొదల్లో లభ్యమయ్యాయి. ఈ మేర పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. అయితే వారి మరణాలకు గల కారణాలు ఇంకా తెలియ తెలియాల్సిందే.
స్టేషన్లో మిస్సింగ్ కేసు కూడా నమోదైందని వాళ్ళ పిల్లలు పిల్లల తండ్రి, ఆమె భర్త కూడా ఇప్పుడు వచ్చారు. తర్వాత కలై సెల్వన్ అనే అతను <clears throat> చనిపోయిన ఆమెకు సొంతము సొంతం కాదు, చిన్న అన్న వరుస అవుతాడని చెప్పడం జరిగింది. ఇంకా కారణాలు ఎందుకు, ఎలా జరిగింది అనేది ఇంకా దర్యాప్తులో తేలాల్సి ఉంది.
ఇద్దరు ఆడపిల్లలు సార్.
ఆ ఇద్దరు ఆడపిల్లలు.
అక్కడ కూడా.